జై శ్రీరామ్. రామాయణం Part Three కి స్వాగతం. దీనికన్నా ముందున్న పార్ట్స్ అన్ని చూసి ఈ పార్ట్ చూడండి, అర్థమవుతుంది. అయితే మీరందరూ ఒక విషయం తెలుసుకోవాలి. నిజానికి శాంతాదేవి దశరథ మహారాజు యొక్క కూతురు. కానీ రోమపాద మహారాజుకి సంతానం లేనందున దశరథ మహారాజు గారు మిత్రుడైన రోమపాద మహారాజుకు శాంతని పెంచుకోవడానికి ఇచ్చాడు. అయితే ఇప్పుడు కథలోకి వెళ్దాం. కాటకమును తప్పించుకోవడానికి ఒక ఉపాయం దొరికిందని సంతోషిస్తాడు రోమపాద మహారాజు. తర్వాత రోమపాద మహారాజు ఋషశృంగుడిని ఆయన తండ్రి అయిన విభాండక ఋషికి తెలియకుండా తీసుకురావాలని పురోహితులకు చెబుతాడు. కానీ పురోహితులు ఇలా చెబుతారు, రాజా, విభాండక ఋషి యొక్క కుమారుణ్ణి తన ఇంటి నుండి తీసుకువచ్చే ప్రయత్నం మేము చేస్తే విభాండక ఋషి మమ్మల్ని శపిస్తారు, మేము వెళ్ళలేము అని చెప్పి ఇలా చెబుతారు. ఋషశృంగుడిని ముందు నుండి తన తండ్రి ఏకాంతంలో పెంచాడు. ఋషశృంగుడు తన తండ్రిని తప్ప ఇంకో ఏ నరుడిని కూడా ఇప్పటి వరకు చూడలేదు. ఇంకా ఋషశృంగుడు ఇప్పటి వరకు ఏ స్త్రీని కూడా చూడలేదు అని చెబుతారు. ప్రియమైన రాజా, మేము నీ మేలు కోరే వారిగా ఋషశృంగుడిని ఈ రాజ్యానికి రప్పించే ఒక ఉపాయము ఆలోచించాము. అదేంటంటే, అత్యంత అందమైన అమ్మాయిలను అక్కడికి పంపించి వారితో ఋషశృంగుడిని మభ్యపెట్టి తీసుకురాగలమని చెబుతారు. వారు చెప్పేదానికి రోమపాద మహారాజు ఒప్పుకొని మహిళలను పిలిపిస్తాడు. తర్వాత ఋషశృంగుడిని ఎలా ఈ రాజ్యానికి తీసుకురావాలో చెప్పి, తీసుకువస్తే వారికి ఇచ్చే బహుమతుల గురించి కూడా చెప్పి వాగ్దానం చేస్తారు. అప్పుడు ఆ ఋషశృంగుడిని ఎలా అయినా తీసుకురావడానికి ఆ అమ్మాయిలు ఆ ఋషశృంగుడు ఇంకా తన తండ్రి ఇద్దరు ఉండే అడవికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిలు విభాండక ఋషి యొక్క ఆశ్రమానికి దగ్గరలోనే తమ శిబిరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అదును కోసం వేచి చూస్తూ చూస్తూ ఎన్నో రోజులు గడిచిపోతాయి. అలా ఒక రోజు ఋషశృంగుడు అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఈ అమ్మాయిల శిబిరానికి వస్తారు. తర్వాత ఋషశృంగుడిని చూడగానే అమ్మాయిలు ఎంతో సంతోషిస్తారు. వారికి ఏం తెలియనట్టుగా, ఋషశృంగుడు ఎవరో కూడా తెలియనట్టుగా, ఋషివర్య మీరు ఎవరు అని అడుగుతారు. అప్పుడు ఋషశృంగుడు ఇలా చెబుతారు, నేను విభాండక ఋషి యొక్క కుమారుడిని. ఇక్కడికి దగ్గరలోనే నా తండ్రి యొక్క ఆశ్రమం ఉంది. నేను అక్కడే తపస్సు చేసుకుంటూ ఉంటాను అని చెప్పి, మీరంతా చూడడానికి అందంగా సౌందర్యమూర్తుల్లాగా ఉన్నారు. మీరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి నా పూజలను నా ఆతిథ్యమును స్వీకరించాలి అని అడుగుతారు. అప్పుడు ఆ అమ్మాయిలు ఋషశృంగుడితో కలిసి ఋషశృంగుడి ఇంటికి వెళ్తారు. అక్కడ అతను వారికి రకరకాల పండ్లను దుంపలను ఇచ్చి సత్కరిస్తాడు. అయితే తన తండ్రి ఏ క్షణాన వస్తాడోనని ఆ అమ్మాయిలు ఎంతోసేపు అక్కడ ఉండలేకపోతారు. వారు వెళ్ళిపోతూ ఋషశృంగుడితో ఇలా అంటారు, ప్రియమిత్రుడా, అతిథులను ఆదరించడంలో మా ఆచారాలు మీ ఆచారాల కన్నా భిన్నంగా ఉంటాయి అని ఋషశృంగుడికి వారు వెంబడి తీసుకొచ్చిన భక్ష్యములను అతనికి పెడతారు. పళ్ళను దుంపలను మాత్రమే తినడానికి అలవాటు పడిన ఆ అమాయక ఋషశృంగుడు అంతటి తీయని రుచికరమైన భక్ష్యములను ఇది వరకు ఎప్పుడూ తినలేదు.
ఆయన ఆ భక్ష్యములను కూడా ఏవో ఒక రకమైన పళ్ళేమో అని అనుకుంటాడు. ఇప్పటి వరకు తన తండ్రిని మాత్రమే చూసిన ఆయనకు ఆ అమ్మాయిలు కూడా అతిలోక మనోహరులైన పురుషులుగానే అనిపిస్తారు. ఆ యువతులు వెళ్ళిపోయిన తరువాత ఋష్యశృంగుడు వారి గురించే ఆలోచిస్తాడు. వారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ అడవిలో ఎలా వచ్చారు, ఇక్కడ ఎందుకున్నారు అని ఆలోచిస్తూ ఆయనకు ఆ రోజు రాత్రి నిద్ర కూడా పట్టదు. తర్వాత ఆయన మరునాడు ఆ అమ్మాయిలు ఉంటున్న శిబిరానికి వెళ్తాడు. ఆ యువతులు ఆనందంతో ఋష్యశృంగుడికి స్వాగతించి, ఇది మేము నిత్యం ఉండే ఇల్లు కాదు, మాతో పాటు ఒక చోటుకు వస్తే అక్కడ నిన్ను ఇంకా చక్కగా వినోదింపజేస్తాము అంటారు. మా దగ్గర ఇంకా ఎన్నో రకాల పండ్లు, ఎన్నో రకాల దుంపలు, ఎన్నో లక్షల ఇలాంటి భక్ష్యములు చాలా ఉన్నాయి అని చెప్తారు. అక్కడ నువ్వు ఎంత ఆనందంగా ఉంటావంటే నీకు ఆ ఆనందంలో కాలం ఎలా గడుస్తుందో కూడా అర్థం కాదు అని చెబుతారు. ఈ మాటలన్నీ విన్న ఋష్యశృంగుడు పరవశించిపోయి ముందు వెనక ఆలోచించకుండా ఆ యువతులతో వెళ్తాడు. అలా ఆ యువతులు ఆయనను మభ్యపెట్టి రోమపద మహారాజు గారు పాలించే అంగరాజ్య రాజధానికి తీసుకొస్తారు. అయితే ఋష్యశృంగుడు పడవలో వస్తూ ఉండగానే గంగా నదిలోని జలాశయాలను, ఇంకా భూమిపై జీవించే జీవరాశులను అన్నిటినీ చూసి ఎంతో సంతోషపడతారు. ఆయనకి ఇంకా సంతోషం కలిగేలా ఇంద్రదేవుడు వర్షాలు కూడా కురిపిస్తాడు. తర్వాత ఋష్యశృంగుడు తన రాజ్యానికి వచ్చాడు అని తెలుసుకున్న రోమపద మహారాజు తన రాజభవనంలో నుండి బయటకు వచ్చి ఆ యువ ఋషికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇంకా ఆ ఋష్యశృంగుడు ఎంతో భక్తితో పూజించాడు. ఋష్యశృంగుడిని తన అంతఃపురంలోనికి తీసుకెళ్లి తన కుమార్తెను ఆ ఋష్యశృంగునికి దానం చేశాడు. ఋష్యశృంగుడు కొద్దిసేపటి తర్వాత సంతృప్తి చెందిన తర్వాత రోమపద మహారాజు గారు ఆయనని మన్నించాలని వేడుకుంటారు. ఎందుకంటే ఆయనను అమ్మాయిలతో మభ్యపెట్టి తీసుకొని రావడం వల్ల ఈయన ఆయనను మన్నించాలని వేడుకుంటాడు. తర్వాత ఋష్యశృంగుడు ఒప్పుకున్న తర్వాత ఎంతో వైభవంగా ఒక వేడుకగా అతని అతనికి తన కూతురికి వివాహం చేశాడు. వివాహం తర్వాత వారు మహారాజు భవంతిలోనే రాజభోగాలతో సుఖంగా కాలం గడిపారు అని కథ మొత్తం పూర్తి చేస్తాడు సుమంత్రుడు. తర్వాత సుమంత్రుడు దశరథ మహారాజుతో ఇలా అంటాడు, ఓ రాజా, నువ్వు అశ్వమేధ యాగం చేయడానికి ఋష్యశృంగుడిని నీ రాజ్యానికి అంటే కోసల రాజ్యానికి పంపాలని నీ మిత్రుడైన రోమపాద మహారాజుని వేడుకుంటావని సనత్ కుమారుడు ఎప్పుడో వెనుకటికి చెప్పాడు అని చెప్తాడు. తర్వాత అశ్వమేధ యాగం తర్వాత నీ నలుగురు పుత్రులను పొంది నీ కోరికను కూడా నెరవేర్చుకుంటావని సనత్ కుమారుడు ఎప్పుడో చెప్పాడు అని చెబుతారు. సుమంత్రుడు చెప్పిన ఈ కథకి దశరథ మహారాజు ఎంతో సంతోషిస్తాడు. తరువాత దశరథ మహారాజు ఆలస్యం చేయకుండా సపరివార సమేతంగా రోమపాద మహారాజు గారి అంగరాజ్యానికి వెళ్తారు. అక్కడ దశరథ మహారాజుని రోమపాద మహారాజు గౌరవంగా స్వాగతిస్తాడు. తర్వాత రోమపాద మహారాజు ఋష్యశృంగుడితో ఇలా చెబుతారు, ఋష్యశృంగుడా, నీ అసలైన మామగారు దశరథుడు. ఆయన నాకు సంతానం లేనందున తన కూతురైన నీ భార్య శాంతని నాకు పెంచుకోవడానికి ఇచ్చాడు అని చెబుతాడు. తర్వాత దాదాపు ఒక వారం రోజులు రోమపాద మహారాజు దశరథ మహారాజుకి ఆతిథ్య సత్కారములు చేసిన తర్వాత ఒక రోజు దశరథ మహారాజు రోమపాద మహారాజుతో ఇలా అంటాడు, మిత్రమా, నా వంశమును కొనసాగించడానికి పుత్ర సంతానం లేక నేను ఎంతో కాలంగా బాధపడుతున్నాను. కాబట్టి నా తరపున అశ్వమేధ యాగం చేయడానికి ఋష్యశృంగుడిని అయోధ్యకు పంపాలని నిన్ను నేను వేడుకుంటున్నాను అంటాడు. అందుకు రోమపాద మహారాజు సంతోషంగా ఒప్పుకుంటాడు. అలా ఆయన ఒప్పుకోగానే దశరథ మహారాజు ఋష్యశృంగుడిని ఇంకా తన భార్య అయిన శాంతను వెంటబెట్టుకొని అయోధ్యకు వచ్చేస్తాడు. తర్వాత అశ్వమేధ యాగం ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.